హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎల్లుండి మార్నింగ్ 4వ తారీఖు ఉదయం కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో. 8 గంటలకు మొదటగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా పోస్టల్ ఓట్ పోలింగ్ విషయం ఏంటా, పోస్టల్ బ్యాలెట్లు ఎటుబడ్డాయి అనేది రాష్ట్రం మొత్తం కూడా చూస్తూ ఉంది. ముఖ్యంగా ఈసీ నిర్ణయం మీద వైసీపీ వాళ్ళు హైకోర్టుకు కూడా వెళ్ళారు. సీల్ సరిగా లేకపోయినా, సంతకం లేకపోయినా వీటన్నిటిని కూడా రిజెక్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఎంతో పోరాటం చేశారు. కానీ హైకోర్టు ఏం చెప్పింది, సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయానికి ఎలక్షన్ కమిషన్ని మేము ఆ నిర్ణయాన్ని మేము విభేదించము. ఏదైతే చెప్పారో ఎటువంటి ఓటు వేసిన ప్రతి ఒక్కళ్ళ ఓటు చెల్లాలి. ఒకవేళ ఏదన్నా సీల్ ఓపెన్ అయినా ఇంకేదన్నా చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా దాన్ని సరి చేసుకొని అది ఓటుగానే పరిగణించాలని ఫైనల్గా హైకోర్టు కూడా చెప్పింది. ఇది వైసీపీ వాళ్ళు చాలా ఇబ్బందికరంగానే ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఫీల్ అవుతున్నారంటే ఆ ఓట్లు ఆ ప్రభావం ఎంతగా ప్రభావితం చూపిస్తాయో ఈ ఎలక్షన్ మీద అనేది వారి భయం. అది ఎందుకో నేను ఒకసారి చెప్తానండి. మొత్తం పోస్టల్ బ్యాలెట్లు వచ్చేసి 5,39,187 ఓట్లు ఉన్నాయండి. ఇందులో వచ్చేసి టీచర్లు 1,60,000 మంది, పోలీసులు 1,30,000 మంది, రెవెన్యూ అధికారులు 60,000 మంది, సచివాలయం ఉద్యోగులు 50,000 మంది, ఇతర శాఖ ఉద్యోగులు 44,216. అదే రకంగా హోమ్ ఓటింగ్ వివరాలు అంటే ఇంటి దగ్గర నుండి పోస్టల్ బ్యాలెట్ తెప్పించుకొని అధికారులు ఆర్ఓలు ఇంటికి వచ్చి వాళ్ళ ఓటు తీసుకున్నవి కూడా ఉన్నాయండి. అవి సుమారుగా 94,971. వీళ్లలో వృద్ధులు 13,755, అత్యవసర సేవలు 27,100, వికలాంగులు 12,718, సర్వీస్ ఓటర్లు 41,398. ఈ మొత్తం కలుపుకొని 94,971. ఇవి ప్లస్ ఇందాక చెప్పుకున్న 4,44,000 మొత్తం కలిపి 5,39,187 ఓట్లు. ఈ ఓట్లలో మాకెన్ని పడతాయని చెప్పేసి వైసీపీ వాళ్ళు చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. ఎన్ని క్యాన్సిల్ అయితే అంత బెనిఫిట్ మాకు ఉండేది కదా అనుకున్న పరిస్థితుల్లో ఎటువంటి క్యాన్సిలేషన్కి అవకాశం లేకుండా ప్రతి ఒక్క ఓటుని తీర్పుకు అనుకూలంగానే మనం చూడాలి అనే తీర్పు హైకోర్టు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ చెప్పింది. సో రేపు 8 గంటలకి ప్రతి ఒక్కళ్ళు కౌంటింగ్లోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా వీళ్ళ ఓట్ల పరిస్థితి ఏంటా అరగంటలో అది అర్థమవుతుంది, వాళ్ళ ఓట్లు ఎటు అనేది. ఆ తర్వాత టెన్షన్ మొదలవుతుంది ఎవరికైతే ఎక్కువ రాలేదో. మరి ఇందులో ఎందుకు రావనుకుంటున్నారో ఒకసారి చూద్దామండి. ఇప్పుడు టీచర్లు 1,60,000 మంది పోలాయి. మరి టీచర్ని ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఇబ్బందులు ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా పెట్టిండు. ముఖ్యంగా కరోనా టైంలో మందు అమ్మే బార్ షాపుల దగ్గర, వైన్స్ దగ్గర వీళ్ళని కాపలా పెట్టాడండి ఎండలో. వాళ్ళు చదువుకున్న చదువులేంది, వాళ్ళు ఎంత మందికి విద్యను నేర్పించి వాళ్ళు ఒక గురువుగా వెలుగుండే వాళ్ళని మీరు వైన్ షాపుల దగ్గర పెట్టి వాళ్ళ పరువుని తీశారు. మర్చిపోతారా? మరిపోతే టాయిలెట్స్ దగ్గర వీళ్ళు వెళ్ళి టాయిలెట్స్ దగ్గర నిలబడి ఆ ఫోటోలు తీసి ఆ ఫోటోలు ఎక్కడికో అప్లోడ్ చేయాలి. ఈ అవమానాలు మర్చిపోతారంటారా? వాళ్ళు ఎంత శాతం మీకు ఓట్లు పడతాయి ఆ 1,60,000లో?
ఏదో పిచ్చి ఏమైనా జరగని, అతను ఎంత అన్యాయమైనా చేయని, అతను ఎంత అవమానించినా పర్వాలేదు, మేము వేస్తామన్న ఒక 5% 10% ఉంటే ఉండొచ్చేమో. తర్వాత పోలీస్ శాఖ దాదాపుగా మీరు చేస్తున్న అకృత్యాలు అన్నీ చూశారు. పోలీస్ శాఖ వారు కూడా దాదాపుగా 90% అబోవ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, వైసీపీకి వ్యతిరేకంగా, మహాకూటమికి అనుకూలంగానే వేశారనుకుందాం. రెవెన్యూ అధికారులు 60,000 ఖచ్చితంగా వీరు కూడా. సచివాలయం ఉద్యోగులు 50,000. ఇక్కడేనండి మీరు ఆశపడేది ఈ ఒక్క రంగమే. అయితే ఈ సచివాలయం ఉద్యోగులు కూడా వాళ్ళ నుంచి వచ్చిన ప్రతిస్పందన ఏంటంటే, మాకు రిటైర్ అయితే పెన్షన్ వచ్చే స్కీమ్ లేదు కదా, మాకు అవకాశం లేదు కదా, మాకేదో ఇస్తారని ఆశపడ్డాం కానీ లేదు కదా, జస్ట్ టెంపరీ జాబ్తోనే ఉంటున్నాం కదా, మాకు ప్రత్యేకమైన మిగతా వాళ్ళతో పోలిస్తే మాకు పెన్షన్ స్కీమ్ లేదు, ఇంకొన్ని ప్రయోజనాలు లేవని వాళ్ళు కూడా అసంతృప్తితోనే ఉన్నారు. వాళ్ళలో కూడా మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇకపోతే వృద్ధులు 13,755 ఓట్లు. మరి ఈ వృద్ధులు మీకు వేస్తారనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఇక్కడ పక్కన మహాకూటమి చూస్తే చంద్రబాబు గారు 4,000 పెన్షన్ ఇస్తామన్నారు, మీరు 3,500 చేస్తామన్నారు. అది కూడా ఇప్పుడు కాదు, 2028లో. సో వృద్ధులు వేసిన వాళ్ళు మీకు ఎలా వేస్తారు? ఖచ్చితంగా మహాకూటమికే వేస్తారు. ఇంకా ఎవరున్నారండి? వికలాంగులు 12,718 మంది. ఈ వికలాంగులు పొరపాటును కూడా మీకు దాదాపు ఎవరు మీకు వెయ్యరు. ఎందుకు అంటే మీరు ఇచ్చేది 3,000 పెన్షను, చంద్రబాబు గారు ప్రకటించింది ఏకంగా 6,000 రూపాయలు, 6,000 రూపాయల పెన్షన్. కాబట్టి వికలాంగుల్లో కూడా మీకు పడే ఓట్లు. సో దాదాపుగా చూసుకుంటే ఈ 5,39,000 ఓట్లలో మీకు పడే ఓట్లు చాలా తక్కువ. ప్రభుత్వ వ్యతిరేకత అంత కనపడతా ఉంది. కాబట్టే మీరు మీ పేటీఎం బ్యాచ్ మీ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఎంతో కంగారు పడిపోతున్నారు. పోస్టల్ బ్యాలెట్ని వీలైనంతగా చెల్లకుండా చేయాలని ఎంతో ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే హైకోర్టుకి 1-2 సార్లు వెళ్ళారు. చివరికి వాళ్ళు చేతులు ఎత్తేసారు. న్యాయం న్యాయంగానే వెళ్తుంది. ఖచ్చితంగా రేపు 4వ తారీఖు మార్నింగ్ 8 గంటలకి స్టార్ట్ అయ్యే పోస్టల్ బ్యాలెట్ అనేది కౌంటింగ్ అనేది ఖచ్చితంగా 100% ప్రభుత్వానికి వ్యతిరేకంగానే పడతాయి. ఆ తర్వాత ఇంకా ఆ రోజు కౌంటింగ్ మొత్తం కూడా వన్ సైడ్గానే జరగబోతుంది. ఈ ప్రభుత్వానికి అన్ని వర్గాల నుంచి ప్రజలు బుద్ధి చెప్పడానికి వాళ్ళ ఓటింగ్ని ఆ కౌంటింగ్ ఈవీఎం బాక్సులో నిక్షిప్తం చేయడం జరిగింది. సుమారుగా 10-11 గంటలకి 4వ తారీఖు 10-11 గంటలకే ఒక రిపోర్ట్ అనేది వస్తుంది, ఏ ప్రభుత్వం రాబోతుంది అనేది. నమస్కారం.